Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మేము మా చిన్న గప్తికి వచ్చాము. మా బామ్మోళ్ళ ఇల్లు మా బామ్మోళ్ళ ఇల్లు ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. మా మమ్మీ వాళ్ళని చూపిద్దాం ఫస్ట్. హాయ్ బామ్మ, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
Bye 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 bye.
Bye bye అని చెప్తుంది.
నన్ను చూపి, నన్ను చూపి, నన్ను చూపి. చున్నీ వేస్తాను.
ఇప్పుడు మా మమ్మీ అన్నమాట చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో special chicken curry and chicken బిర్యానీకి చికెన్ కుక్ అవుతుందన్నమాట.
ఎన్ని ప్యాకెట్లు ఉన్నాయమ్మా? ఏదైనా లేకపోతే చెప్పండి, తెస్తాం.
ఉన్నాయి అన్నీ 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 ఉన్నాయి.
యమ్మి యమ్మి చికెన్ బిర్యానీ మీరు ఎప్పుడైనా తిన్నారా?
తర్వాత ఇప్పుడు వద్దు, తినేటప్పుడు, ఎందుకంటే కూలింగ్ కూడా లేదుగా.
అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే ఇప్పుడు మన ప్రేమని అత్త అనమాట.
అది కూడా కొంచెం సుందరరావు చూపియాల.
Hi friends,
ఇప్పుడు మా తోటని చూపిస్తాను పదండి.
వచ్చింది లేదని రానే చూపియాలి అది కూడా.
చూపియాలి.
మా నాన్న మా మా బామ్మ కష్టపడి ఇంకో చూడండి ఎన్ని వేసిందో.
ఏడానే కుక్కబెట్టిపోతాం. అమ్మ వచ్చినాయి
ఇవి గోంగూర అనమాట.
టమాటా
మీకు తెలవట్లే కదా, గోంగూర అనమాట.
ఏది ఇదా?
ఇవన్నీ గోంగూరలు గోంగూరలు మళ్ళీ ఆడ పైన చిక్కుడుకాయలు అండి.
అదే పాడైపోతుంది, వారపోతే ఏ వస్తువు పనిచేయదు.
చిక్కుడుకాయలు చూడండి ఎంత బాగున్నాయో చిక్కుడుకాయలు.
గ్యాస్ ఎట్లయిందో బూడిపాయ.
మా మా బామ్మ కష్టపడి వేసింది అనమాట, అందుకే బాగా కాసాయి.
ఇది బాగా కొత్తదా?
అండ్ ఇక్కడ చాలా అంటే చాలా పుదీనాలు ఉంటాయి చూడండి మా ఫ్రెండ్స్.
అమ్మటం వారపోవటం ఏదో
రోడ్డు.
చూడండి ఫ్రెండ్స్, పుదీనాలు ఎన్ని ఉన్నాయో చూడండి.
నాకు
ఇప్పుడు వచ్చే ఎవరంటే పాప మా చెల్లి అనమాట. హాయ్ చెప్పు
hi
friends. Hi friends.
Hi friends.
మా చెల్లి ఇక్కడ, ఇంకా ఇక్కడ ఇంకో సైడ్ అనమాట. ఇదేంటంటే ఇక్కడ కాకరకాయ తీగ అనమాట. ఇదంతా కాకరకాయ తీగ.
ఉంటా.
నా కాకరకాయలు అంతగానం కనిపించట్లేదు, సర్లే. ఇప్పుడు మా ఇల్లుని చూపిస్తాను, లోపలికి వెళ్దాం మనం, ఓకేనా? ఇది మన స్టెప్స్ అనమాట. చూడండి స్టెప్స్. మా ఇల్లు ఫస్ట్ చూపిస్తాను ఫుల్ చూడండి. ఇది మా ఇల్లు. ఇప్పుడు మనం లోనకి వెళ్దాం, ఓకేనా? నేను వీడియో తీస్తున్నాను. ఫస్ట్ ఇది మా హాల్, మా బామ్మ ఉండే వాళ్ళ ప్లేస్ హాల్.
రైస్ టేస్ట్ ఉండాలి.
అండ్ నెక్స్ట్ మనం నెక్స్ట్ కిచెన్కి వెళ్ళిపోదాం.
రైస్ టేస్ట్ ఉంటేనే ఇప్పుడు చూడు సరిపోయింది.
ఇది మా కిచెన్.
బ్యాక్ కెమెరా లేదని వెంటనే బ్యాక్ కెమెరా పెట్టడం.
బ్యాక్ కెమెరా పెట్టుకున్నాను.
బ్యాక్ కెమెరా పెడతాను.
నెక్స్ట్ ఇది లోపల అన్నమాట, చూపిస్తాను పదండి. లోపల ఇదంతా లోపల నిశ్శబ్దంగా ఉంటుంది. సరే మనం ఇటు వెళ్ళిపోదాం. ఇది
చాలా ఎక్కువ అవుతుంది, వీడియో లెంత్ అవుతుంది.
చూసారా, ఇదన్నమాట. సరే అండి, ఇంకా మన బ్యాక్
ఏం మాట్లాడాల?
ఇంకెందుకు మాట్లాడద్దు?
యార్డ్ చూపించేసి మనం డన్ చేసేద్దాం,
కాదు.
అత్త మాట్లాడకుండా బాగానే ఉంది చీర, మంచిగా ఉంది,
టైం కూడా లేదు.
ఆ.
బాగానే ఉంది అని అంటుంది.
అది కాదు, చీర మా మమ్మీ ఇచ్చింది.
ఇది మా బాయిలండి, చూడండి.
నేను ఏదో పనిలో ఉంటే ఏం మాట్లాడలే, బాగానే తీసుకుంది.
ఇంకా మన బ్యాక్ యార్డ్ అక్కడ అనమాట. అక్కడ టూ బాత్రూమ్స్ ఉంటాయి.
లేకపోతే మొహం మీద అనిద్దంట, చీర ఎట్టుంది ఎట్టుంది ఎట్టుందని.
మోస్ట్లీ అక్కడ కుక్కలు ఉంటాయి చాలా, బాత్రూంలో కూడా దాచుకుంటాయి ఒకసారి.
తర్వాత
సో అక్కడ జాగ్రత్తగా ఉంటాం మేము.
తర్వాత అయినా అంటదా, సరేలే కామర్స్ ఏమవుతాయో తర్వాత చూద్దాం.
డా- డాబా పైన ఎందుకు చూపించట్లేదంటే డాబా పైన ఎందుకు చూపించట్లేదంటే అక్కడ కుక్కలు ఎక్కువ
అయితే నాకు తెలిసి అత్తమ్మ ఇచ్చింది తొమ్మిది రూపాయలు
ఇది ఎక్కువ ఉంటుంది వాళ్ళు ఎక్కడ అంటే ఒక సంవత్సరం అయింది.
ఉంటాయి, మీకు తెలుసు కదా ఎట్లాగో కుక్కలు ఎప్పుడు డాబా పైన వెళ్తే అక్కడే ఉంటాయి కుక్కలు కదా.
చీర బాగుంది.
ఆ- ఆ- ఒక్కొక్కసారి కోతులు ఉంటాయండి. ఇందాక ఆడ కోతులు కనిపించాయి, అందుకే భయం భయంగా ఉంది, అందుకే మీకు చూపించట్లేదు.
ఆహా, అట్టగాని కాదు, తొమ్మిది వందలు ఇలాంటి చీర ఐదు వందలు ఐదు వందలు యాభైకి వచ్చింది.
మేము కూడా అసలు ఎప్పుడు వెళ్ళము పైకి.
అదే చీర తొమ్మిది వందల యాభై అంట.
ఆమ్, వెళ్తే ఒకవేళ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి.
ఆ, లేకపోతే నేను తీసుకునేదాన్ని, రేట్లు పెరిగిపోయినాయి, నేను చెప్తున్నాగా.
సరే బాయ్ అండి. Thank you for watching our videos.
um. అందులో నేను చెప్పలా నీకు.
Please subscribe, like, share and comment
నాకు తీసుకుంది ఎంత?
ఎవరిది?
in the comment section please.
అది లక్కీగా కలిసింది ఇలాంటిది.
Bye.